90వ వార్డు కొండవాలు ప్రాంతమైన లక్ష్మీ నగర్ ఎఫ్ బ్లాక్ నందు గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి ప్రమాదకరంగా మారడంతో లక్ష్మీ నగర్ ఎఫ్ బ్లాక్ ఎంపీపీ స్కూల్ నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించిన ప్రభుత్వ విప్ పశ్చిమ శాసనసభ్యులు Ganababu, GVMC standing committee member 90వ వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణ తదితరులు పాల్గొని ప్రజలకు అండగా ఉంటామని తెలిపారు.
కంప్లీట్ అయిపోయింది సార్. ఇప్పుడు బెడ్డింగ్ అనేసి వాల్స్ లేపడం సార్.
ఎలక్ట్రికల్ వచ్చారా?
కరెంట్ పోల్ షిఫ్ట్ చేయాలి సార్, ప్రమాదం
పైకి రమ్మంటున్నాను.
అదొకటి అంటే మనం అప్లికేషన్ పెట్టాం సార్, దానికి డబ్బులు పెట్టించాము. పోల్ షిఫ్టింగ్ డబ్బులు కట్టమన్నారు. దాన్ని కొద్దిగా ఎవరు కడతారని అందరూ వేస్తే ఆ పక్కన వర్క్ దీని మీద గోడ కడతాం సార్.
ఎక్కడి నుంచి ఎక్కడికి షిఫ్టింగ్? మన వర్క్ మరి దానిలో కలిపేసుకోపోయారు. ఏమి ఎలక్ట్రికల్ వచ్చారా?
15-20 వేలు అవుతుంది.
అక్కడికి వచ్చారండి, ఇక్కడ మీరు
ఇప్పుడు ఇది
లైన్ కదా, పక్కే షిఫ్ట్ చేసి
ఇది ఇప్పుడు విజిట్లో ఒకసారి చెప్పేసి ఏడీకి.